Hello friends, welcome to our channel. ఈరోజు మనము పంచముఖ ఆంజనేయ స్వామి గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. అంజనాదేవికి వాయుదేవుని వరప్రసాదం వల్ల శివాంశ సంభూతుడైన ఆంజనేయుడు జన్మించెను. కాబట్టి ఆంజనేయుని పవనతనయుడు లేదా వాయుపుత్రుడు అని పిలుస్తారు. చిన్నతనంలో ఆంజనేయుడు సూర్యుని ఒక పండుగా భావించి తినుటకు సూర్యుని వద్దకు ఎగిరి వెళ్ళగా ఈ విషయం తెలిసిన ఇంద్రుడు తన వజ్రాయుధముతో ఆంజనేయుని ఎడమ దవడపై బలంగా కొట్టడం వల్ల హనుమ అనే పేరుతో పిలువబడి హనుమంతుడిగా మారెను. హనుమంతుడు ఒక మహిమాన్వితమైన వానరుడు కాబట్టి ఈయనను మారుతి అని పిలుస్తారు. రామరావణ యుద్ధ సమయములో రావణుడు తన సోదరతుల్యుడైన పాతాళలోక రాక్షస ప్రభువగు మహిరావణుని సహాయమును అర్థించెను. ఈ వార్త తెలిసి రాముని పక్షమున చేరిన రావణుని సోదరుడు అలాగే సజ్జనుడు రాముడి భక్తుడైన విభీషణుడు రామలక్ష్మణులు దాచమని ఆంజనేయునికి చెప్పెను. అప్పుడు ఆంజనేయుడు తన తోకను శతసహస్ర యోజనములు పెంచి దానితో వృత్తాకారముగా ఒక కోటను నిర్మించి రామలక్ష్మణులను అందులో దాచి ద్వారముకడ తాను కాపలాగా ఉండెను. మాయావి అయిన మహిరావణుడు విభీషణుని రూపమును ధరించి హనుమంతుని మోసగించి రామలక్ష్మణులను చిన్న లక్క పిడతల వంటి బొమ్మలుగా మార్చి పాతాళలోకమునకు తీసుకుని పోయి బంధించి ఉంచెను. తరువాత అసలైన విభీషణుడు రావడముతో విషయం గ్రహించిన హనుమంతుడు పాతాళలోకమునకు వెళ్ళుటకు బయలుదేరుతుండగా విభీషణుడు హనుమంతుతో మహిరావణుడు ఎవ్వరి చేతను తనకు మరణము లేకుండా వరమును పొందినని తెలిపెను. అతను మరణించవలనన్న ఐదు అగ్నిజ్వాలను వివిధ దిశలలో ఒకేసారిగా ప్రయోగించి చంపవలనని ఆంజనేయునికి చెప్పి పంపెను. ఆంజనేయుడు ఆ విధముగా ఎట్లు చేయవలనని ఆలోచించుచు పాతాళలోకమునికి వెళ్ళెను. అప్పుడు ఆంజనేయుడు పంచభూతములను అనగా గాలి, నీరు, అగ్ని, ఆకాశము, భూమి తనయందు నిక్షిప్తం చేసుకొనుచు ఐదు ముఖములతో పంచముఖ ఆంజనేయునిగా అవతారమెత్తెను. వాటిలో తూర్పు ముఖముగా ఆంజనేయుడు అంటే వానర ముఖము, దక్షిణ ముఖముగా ఉగ్ర నరసింహ అవతారము అంటే సింహం ముఖము, పశ్చిమ ముఖముగా గరుత్మంతుని ముఖము అవతారము అంటే గరుడుని ముఖము, ఉత్తర దిశగా వరాహ అవతారము అంటే పంది ముఖము, ఊర్ధ్వ దిశగా అంటే పైకి హయగ్రీవ అంటే గుర్రం ముఖంతో తుంబురుని అవతారము. అలా పంచముఖ ఆంజనేయుడు ఈ ఐదు ముఖముల నోటి నుండి అగ్నిజ్వాలలను అన్ని దిశలలోనూ ఏకకాలంలో ప్రయోగించి మహిషాసురుని సంహరించి రామలక్ష్మణులను రక్షించినని కథనము కలదు. పంచముఖ ఆంజనేయునికి ఐదు ముఖములకు సంబంధించి పది చేతులను కలిగి ఉండి వాటిలో పది ఆయుధములను ధరించి ఉండెను. తమిళనాట కంబ రామాయణంలో పంచముఖ శబ్దంలో ఐదు సంఖ్య యొక్క ప్రాముఖ్యతను దివ్యంగా వర్ణించడం జరిగినది. మొదటిది పంచభూతములలో అతడు వాయుపుత్రుడు అంటే గాలి. రెండవది సముద్రమును దాటెను అంటే నీరు. మూడవది ఆకాశములో ఎగిరి వెళ్ళెను అంటే ఆకాశము. నాలుగవది భూదేవి కుమార్తె అయిన సీతాదేవిని దర్శించెను అంటే భూమి. ఐదవది లంకాపట్టణాన్ని అగ్నితో దహించెను అగ్ని. తూర్పుముఖ ఆంజనేయుడు శత్రు సంహారము చేసి ఇష్టకామ్యార్థ సిద్ధిని కలిగించెను. దక్షిణముఖ ఉగ్ర నరసింహ ఆంజనేయుడు భూత ప్రేతములను నశింపజేసి అభీష్ట సిద్ధిని కలిగించెను. పశ్చిమముఖ గరుడముఖ ఆంజనేయుడు సర్వ విఘ్నములను నివారించి సకల సౌభాగ్యములను కలిగించెను. ఉత్తరముఖ వరాహముఖ ఆంజనేయుడు సకల సంపదలను ధనమును ప్రసాదించెను. ఊర్ధ్వముఖ హయగ్రీవ ముఖ ఆంజనేయుడు సమస్త జన వశీకరణ సకల విద్యాప్రాప్తి సకల జయములను కలిగించెను. ఇవండి పంచముఖ ఆంజనేయ స్వామి గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు. Please like, share and subscribe.